ఈరోజు ఈ ఎంఆర్ఓ కార్యాలయంలో ఈ ఈ పరిస్థితి, ఈ దుస్థితి చూడండి. పాపం మహిళలు కూడా ఇందాక ఎంఆర్ఓను కలుద్దామని వచ్చారు. అయితే ఈ నీటితో మరియు ఒక కెనాలు వాగు వాగు వారినట్టు వారుతున్నది. ఈ అక్రమ నిర్మాణాలు చేయబట్టి ఈరోజు చెరువులు, కుంటలు, బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలు చేయబట్టి ఈ ప్రజలకు ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హైడ్రా చట్టం హైదరాబాద్లో కొనసాగుతుందో అదే తరహా మరి ఆ కోరుట్లలో కూడా వేయాలని కూడా ఈ సందర్భంగా మేము ఇప్పుడే ఎంఆర్ఓ గారు కలిసి విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని కోరుట్లలో ఈ అక్రమ నిర్మాణాలను కూడా ఆ మనకు ఏదైతే కట్టడి చేసి ఆ వీటిని కాపాడాలని కూడా కోరుట్ల ప్రజలుగా మేము కోరుకుంటున్నాం. ఈ రోజు కోరుట్లలో మరి రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల మొత్తం పట్టణము అంతా కూడా ఏదైతే ఆ ఆదర్శ నగర్ అయితేంది, ఐలాపూర్ రోడ్ అయితేంది, ముత్యాలవాడ అయితేంది, అట్లాగే రవీందర్ రోడ్డు మొత్తం కూడా జలమయం జలమయమై తాళ్ల చెరువు కింది ప్రాంతంలో జలమయమయ్యాయి. అట్లాగే ఈరోజు ఆ అక్రమ నిర్మాణాల వల్ల ఏదైతే చెరువులు, కుంటలు ఆ బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాల వల్ల మరి ఈ దుస్థితి ప్రజలకు ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వం ఒక ప్రగాఢ విశ్వాసంతో మంచి నిర్ణయంతో రాష్ట్ర ప్రభుత్వము హైదరాబాద్లో ఏదైతే హైడ్రా చట్టం కొనసాగుతుందో హైడ్రా తరహా చట్టాన్ని కోరుట్లలో అమలు చేయాలని కూడా ఇక్కడి ప్రభుత్వ పెద్దలను అట్లాగే అధికారులను కోరుతున్నాం. ఇందాకనే మరి ఇప్పుడు ఆ తహసీల్దార్ గారికి కూడా అందుబాటులో ఉన్నారు. ఆయనకు విజ్ఞాపన పత్రం కూడా అందజేసి మరి ఆ తహసీల్దార్ కార్యాలయమే జల దిగ్బంధంలో ఉన్నది. ఇది ఎంత దౌర్భాగ్యస్థితో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకనంటే మొత్తం వాటి ప్రాంతాల్లో అవి ఉండాలి కానీ వాటిని మొత్తం కబ్జాలు చేసేస్తే మరి మొత్తం నీటి ప్రవాహం వల్ల ఈ రోజు ఈ పరిస్థితి. ఇక్కడ ఉన్న శ్మశాన వాటిక కూడా మరి కూలిపోయే పరిస్థితి ఉన్నది. అందుకనే గోడలు కూడా కూలిపోయాయి. తప్పకుండా ప్రభుత్వ పెద్దలు చూసి మరి వాగు పరివాహక ప్రాంతం ఎంత ఉందో దాన్ని మొత్తం కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఆశయాలను మనం కొనసాగించే విధంగా హైడ్రా చట్టం తరహాలోనే కోరుట్లలో కొరడా చట్టం రావాలని కూడా కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం పక్షాన, ప్రజా సంఘాల జేఏసీ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడున్న ప్రభుత్వ పెద్దలకు, అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.